అందరికీ నమస్కారము. మా పేరు వీరాంజనేయులు, మాది గంగవరం గ్రామము, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా. మేము వచ్చేసి వ్యవసాయము చేస్తున్నాము. రెండు వేల రెండు నుంచి వ్యవసాయం చేస్తున్నాం. నేను వచ్చేసి ఫస్ట్ వచ్చేసి కర్బూజా, కల్లంగడి, ఆ తర్వాత బొప్పాయి, తర్వాత టమోటా, తర్వాత మళ్ళీ అరటి కంటిన్యూ చేస్తున్నాము. కర్బూజా, కల్లంగడి ఒక నాలుగైదేళ్ళు పండించాము. తర్వాత ఆ తర్వాత అరటి ఫీల్డ్లోకి వచ్చాము. అరటి కంటిన్యూ ఎనిమిదేళ్ళు కంటిన్యూ ఎనిమిది సంవత్సరం పండిస్తున్నాం. ఇప్పుడు మేము పెట్టిన పంటలన్నీ బాగా సక్సెస్ అయినాయి. మేము రైతులు బాగా చేసుకుంటున్నాం. మేము కర్బూజా, కల్లంగడి పంటలన్నీ పెట్టాము. మా తోటి రైతులు, డీలర్లు వచ్చేసి Yara మందులు వాడితే బాగానే పనిచేస్తాయి చూడి, రిజల్ట్ బాగుందని చెప్పారు. మేము ఆదో నుంచి కర్బూజా, కల్లంగడికి Yara మందులు వాడాము. రిజల్ట్, టన్నేజ్ అన్ని రకాల బాగా వచ్చినాయి. ఆ తర్వాత కంటిన్యూ ఎనిమిది సంవత్సరాల ముందు నుంచి నేను Yara మందులు వాడుతూనే ఉన్నాను, అరటి పెడుతూనే ఉన్నాను. అప్పటి నుంచి టన్నేజ్ కానీ, ఎన్ని రకాల క్వాలిటీ కానీ, కాయలు ఎంత కానీ Yara మందులు వాడడం వల్ల ఏది ఫెయిల్యూర్ కానే కాలేదు. ఒకవేళ రేట్ డౌన్ అయినా కూడా పంట ఎప్పుడు నాకు ఫెయిల్యూర్ కానే కాలేదు. అప్పటి నుంచి Yara మందులు వాడినప్పటి నుంచి మాకు సంతోషంగా ఉంది. Yara కంపెనీ వాళ్ళు వచ్చారు, ఈ గెలిపైన స్ప్రేయింగ్ చేస్తే బాగుంటుంది బాబు అని చెప్పారు. చెప్తే ఏమేం చేయాలి సార్ అడిగితే వాళ్ళు వచ్చే Yara వీటాలో సార్ బో బోరో ట్రాక్, సెన్నీ ఫోర్సు, స్టాఫిట్ ఈ మూడు మందులు కలిపి గెలిమింది స్ప్రే చేస్తే చాలా బాగుంటుందని చెప్పారు. మూడు రవాణాలు చేశాము. లాస్ట్కి వచ్చేసి షైనింగ్ కానీ, కాయలు ఎంత కానీ, కాయ టైట్ కానీ అన్ని రకాల బాగుంది, క్వాలిటీ కూడాను మాకైతే రిజల్ట్ నచ్చింది. ఆ మాదిరిగానే Yara మందులు వాడడం వల్ల మనకి ఏమేమి బెనిఫిట్స్ అనే విధంగా చెట్లు నాటినప్పటి నుంచి Yara వాడితే ఒకటే యూనిఫామ్గా చెట్లు వస్తాయి. ఆ తర్వాత గ్రోతింగ్ బాగుంటుంది. గ్రోతింగ్ తర్వాత కాయ గెలిచేది కానీ యూనిఫామ్గా గెలిడిస్తుంది. ఆ తర్వాత కాయ షైనింగ్ కానీ, కాయ టైట్ కానీ, కాయ లెంత్ కానీ చాలా బాగుంటుంది. నేను చెప్పేది ఏమంటే అరటి తోటల రైతులందరికీను Yara మందులు వాడండి, అధిక లాభం పొందండి. మా Yara మా మొదటి ఎంపిక.